హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇప్పుడు మీరు చూస్తున్న హౌజెస్ నాలుగు కూడా డూప్లెక్స్ హౌజెస్ అండి. మొత్తం టోటల్ వచ్చేసి 20 హౌజెస్ అండర్ కన్స్ట్రక్షన్లో ఉన్నాయండి. దాంట్లో ఒక 10 హౌజెస్ డూప్లెక్స్ ఉన్నాయండి. ఒక 5 వచ్చేసి G+1 ఉన్నాయి. ఇంకొక 5 ఓన్లీ గ్రౌండ్ ఉన్నాయండి. 2 BHK only ground independent houses ఉన్నాయండి. లొకేషన్ వచ్చేసరికి బండ్లగూడ నియర్ నాగారం ECIL అండి. ఈ హౌజెస్ దగ్గర నుంచి ECIL 7 KM ఉంటుందండి. చర్లపల్లి రైల్వే స్టేషన్ 7 KM ఉంటుంది. దమ్మాయిగూడ మున్సిపాలిటీ అండి. ఇంటి ముంగట ఉన్న రోడ్డు 25 ఫీట్ రోడ్ అండి. మంచి లొకేషన్లో ఉన్నాయండి. మెయిన్ రోడ్డు కూడా వాకబుల్ డిస్టెన్స్ అండి. మీకు 100 ఫీట్ మెయిన్ రోడ్ నుంచి జస్ట్ మీకు హౌజెస్ వచ్చేసి ఒక 400 మీటర్స్ లోపట్టుకుంటాయండి. ఇప్పుడు మీరు చూస్తున్న హౌస్ అయితే నార్త్ ఫేస్ హౌస్ అండి. 4 BHK ఇది, డూప్లెక్స్. 183 గజాలండి ఇది. అండర్ కన్స్ట్రక్షన్లో ఉందండి. అండర్ కన్స్ట్రక్షన్లో తీసుకుంటే మీకు బెనిఫిట్స్ చాలా ఉంటాయండి. అంటే ఏదైనా సరే మీకు నచ్చినట్టు చేయించుకోవచ్చండి. టైల్స్ కానీ కలర్స్ కానీ ఏది కానీ మీ చాయిస్ అనేది ఉంటుంది. దాని ప్రకారంగా మీరు చేసుకోవచ్చండి. ఇట్లా మొత్తం 20 హౌసెస్ ఉన్నాయండి. ప్రైజెస్ వచ్చేసి 80 లక్షల నుంచి 1,20,00,000 అండి. ఇవి ఫైనల్ ప్రైజెస్ కాదండి, నెగోషియేషన్ కూడా ఉంటుంది. మంచి లొకేషన్లో ఉన్నాయండి. ప్రైజెస్ కూడా మీకు మీరు విజిట్ అయితే బెస్ట్ ప్రైస్లో మీరు తీసుకోవచ్చండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి, మెసేజ్ చేయండి. లేదంటే స్క్రీన్ షాట్ తీసి నాకు వాట్సాప్ చేసినా నేను డీటెయిల్స్ అన్ని పంపిస్తానండి. నేను మళ్ళీ చెప్తున్నానండి, డూప్లెక్స్ హౌసెస్ ఉన్నాయి, G+1 houses ఉన్నాయి, ఓన్లీ గ్రౌండ్ కూడా ఉన్నాయండి. ఈ ఏరియాలో వచ్చేసి మొత్తం 20 హౌసెస్ కన్స్ట్రక్షన్ అవుతున్నాయండి. అన్నీ అండర్ కన్స్ట్రక్షన్లో ఉన్నాయి. ప్రైజు 80 లక్షల నుంచే స్టార్ట్ అండి. నెగోషియేషన్ కూడా ఉంటుంది. ఈ వీడియో కానీ నచ్చితే ఒక లైక్ చేయండి, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ గురించి మమ్మల్ని ఫాలో చేయండి. వీడియో వాచ్ చేసినందుకు thank you అండి.